భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉండాలి అంటే అదే విధంగా భార్య ఏ విధంగా ఉంటే భర్తకు అదృష్టం కలుగుతుంది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భర్తకు అదృష్టం కలగాలి అంటే భార్య లక్ష్మీ స్వరూపం కదా. భార్య చేసే ఈ చిన్న చిన్న పనుల వల్ల భర్తతో పాటు ఆ కుటుంబానికి కూడా ఐశ్వర్య అదృష్టం కలిగినట్టే. స్త్రీలు ఏ పనులు చేస్తే వారికి ఐశ్వర్యము, అదృష్టం, ఆ కుటుంబానికి సంతోషము కలుగుతుంది ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిగా స్త్రీలు ప్రతి నిత్యం కూడా నుదిటిన కుంకుమ బొట్టు, పాపిట్లో సింధూరం ఉండేలా చూసుకోవాలి. అలానే స్త్రీలు ప్రతినిత్యం ఖచ్చితంగా కాలికి పసుపు రాసుకోవాలి. ప్రతినిత్యం పసుపు రాసుకోవడం వీలు కుదరని వాళ్ళు ప్రతి శుక్రవారం, మంగళవారం అయినా సరే కాళ్లకు పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకునే విషయంలో కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కాళ్లకి పసుపు రాసుకునేటప్పుడు పాదాన్ని నేలపై ఉంచకూడదు. ఏదైనా క్లాత్ వేసుకుని ఆ క్లాత్ పైన కాలు పెట్టి పసుపు రాసుకోవాలి. అరికాలికి పసుపు తగలకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం నడుస్తాం కదా, లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్టు అవుతుంది. అలాగే పసుపుని ఎక్కడ కూడా కాలికి గ్యాప్ లేకుండా మంచిగా రాసుకోవాలి. అలానే ప్రతి శుక్రవారం గడపని పసుపు కుంకుమలతో పూలతో అలంకరించుకోవాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ప్రతినిత్యం కాలికి పసుపు రాసుకుంటూ ఉంటారు, ప్రతి శుక్రవారం గడపని పూజిస్తూ ఉంటారు, మా ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆడవాళ్లు ఎప్పుడు కూడా కాళ్లకి చేతులకి గోరింటాకు పెట్టుకుంటూ ఉండాలి. అలా పెట్టుకోవడం చాలా శుభప్రదం. గౌరీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి కాటుక ధరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆడవాళ్లు చేతులకి తప్పకుండా గాజులు ఉండేలా చూసుకోవాలి. ఒక్కొక్క గాజు ఎప్పుడు కూడా వేసుకోకూడదు. చేతికి 3-4 గాజులు ఉండేలా చూసుకోవాలి. కొంతమంది బంగారు గాజులు వేసుకుని మట్టి గాజులు వేసుకోరు, కానీ అలా చేయకూడదు. బంగారు గాజులు వేసుకున్న సరే మట్టి గాజులు కూడా వేసుకోవాలి. భర్తకి, పిల్లలకి, ఇంట్లో పెద్దవాళ్లకి భోజనం వడ్డించే సమయంలో ఖచ్చితంగా చేతికి గాజులు ఉండేలా చూసుకోవాలి. అలాగే ప్రతి ఒక్క స్త్రీ తన మెడలో నల్లపూసలు ఉండేలా చూసుకోవాలి. అలానే సుమంగళి స్త్రీలు ఎప్పుడు పడితే అప్పుడు మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీయకూడదు. ఎవరైనా ముత్తైదువుల పసుపు కుంకుమ వాయనంగా ఇస్తే మొదట మంగళసూత్రం కి పసుపు కుంకుమ పెట్టిన తర్వాతే నుదిటిన పెట్టుకోవాలి. పెళ్లైన ప్రతి స్త్రీ తమ కాలికి మెట్టెలు ఉండేలా చూసుకోవాలి. పసుపు కుంకుమ తలలో పూలు మెడలో మంగళసూత్రం కాలికి మెట్టెలు ఎప్పుడు ఉండేలా చూసుకోవాలి. ప్రతి స్త్రీ కూడా ఉదయం తెల్లవారుజామున నిద్రలేచి ప్రతినిత్యం ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఎప్పుడు కూడా ప్రసన్నంగా లక్ష్మీకలతో కలకలలాడుతూ ఉండాలి. అలా ఉండటం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి భర్తకు అదృష్టం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీం అని కామెంట్ చేయండి.